Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మ అయిన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురు మండలి అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఈ సందర్భంలో యాస్ట్రల్ మాస్టర్స్ ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరికీ మరొక్కసారి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని మనకి షేర్ చేయడానికి మరి సాదరంగా మేడంకి, శాంత మేడంకి welcome చేసేసుకుందాం masters. Madam welcome madam, welcome to our session madam. Over to you madam, Shanta madam.
Thank you madam, thank you, thank you.
Over to you madam. Thank you.
ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి, విశ్వంలోని గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలండి. అలాగే వన్నెస్ వెజిటేరియన్ టీవీ వ్యవస్థాపకులైన స్వప్నేశ్వర్ మేడంకి ఆత్మపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ఆత్మ ప్రణామాలు కూడా అండి. అలాగే నా తల్లిదండ్రులకు ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. నాకు ఎంతగానో సహకరిస్తున్న నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు అంటే రమణ మహర్షి వారికి కూడా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలండి. ఈ రోజు కూడా రమణ మహర్షి నా సూర్యనాగమ్మ గారి లేఖలు చదువుతున్నానండి, రమణాశ్రమ శ్రమ జీవితం గురించి. Thank you. నలభై తొమ్మిదవ అధ్యాయము దుశ్శకునాలు. అంటే ముప్పై ఒకటి ఐదు యాభై తేదీన ఉదయం తొమ్మిది గంటలకు యథాప్రకారం దర్శన సమయంలో భగవాన్ సన్నిధికి పోస్టు వచ్చింది. చూసి పంపిన వెనక భగవాన్ నా వైపు చూసి, ఇదిగో ఈ పోస్టులో ఆస్ట్రేలియా నుండి పద్దెనిమిది మంది సంతకాలతో ఒక ఉత్తరం వచ్చింది. ఈ విషయం విషయం ఏమంటే భగవానుకు అస్వస్థతగా ఉన్నదని విన్నాము, చాలా ఆందోళనగా ఉన్నది, త్వరగా నయం చేసుకోవాలని మా ప్రార్థన అని ఇదే విషయం పద్దెనిమిది మంది సంతకాలు చేశారు అని సెలవిచ్చారు. అందరి ప్రార్థన అదే అన్నాను. ఊ అంటూ ఊరుకున్నారు భగవాన్. అంటే తొమ్మిదో తేదీ మరి తొమ్మిది రెండు యాభై తేదీకి తిరిగి కురుపు సెలవేసినట్లు తెలిసింది. చొరవ గల వారెవరు గాని ఎట్లాగైనా నయం చేసుకోవాలని భగవానుని ప్రార్థిస్తే నేనేం చేసేదని, నాదేమున్నదని భగవాన్ సెలవిస్తూ ఉండటం వల్ల దేవతా ప్రార్థనలు చేసి చూద్దామని కొందరు స్త్రీలు పద్నాలుగవ తేదీ నుండి మండలం లెక్కన లలిత సహస్రనామ పారాయణం ప్రారంభించారు. పదహైదు రెండు యాభై తేదీన రాఘవాచారి వచ్చి చూసి ఇక ఏమీ చేసేందుకు లేదని, అనవసరంగా ఆ మందులు ఈ మందులు వాడి పథ్యపానాదులతో భగవాన్ని బాధింపవద్దని చెప్పి వెళ్ళిపోయారు. అయినా కొందరు భక్తులకు ఆయుర్వేదం ఋషిప్రోక్తం గనుక ఆ వైద్యం చేస్తే భగవాన్ సంకల్పం తెచ్చుకొని పచ్చకామర్ల నాటి వల్లనే ఏదో మూలికలు చెప్పి చేయించుకుంటారేమోనన్న భ్రాంతి వదలక లక్ష్మీపతిని రప్పిస్తే మంచిదని కొందరు మూ మూసైతే బాగని మరికొందరు సూచిస్తూ కేకే నంబియార్ను పురస్కరించుకొని మూసును తీసుకుని వస్తామని శ్రీవారిని అడిగితే ఇంకా కొద్ది రోజులు ఈ హోమియో వైద్యమే చూద్దాము అన్నారట భగవాన్. పదహారు పదిహేడు తేదీలలో విపరీతమైన వార్తలు బయలుదేరినవి. ఏమంటే భగవాన్ శరీరం బాగుండలేదని విని గుంపులు గుంపులుగా డాక్టర్లు వచ్చినట్లే జ్యోతిష్కులు వస్తూ పోతూ ఉండేవాళ్ళు. వాళ్ళంతా భగవాన్ చరిత్రలోని జాతక చక్రం చూస్తూ గ్రహస్థితి ఏమీ బాగుండలేదని అంటూ ఉండేవాళ్ళు. ఫిబ్రవరి పదహారు పదిహేడు తేదీలలో ఎక్కువ రోజులు గడ గడవదని గుసగుసలాడసాగారు. అది విని చూచి ఆదుర్దగా ఉన్న నా వద్దకు పద్దెనిమిదవ తేదీన ఒక ముసలమ్మ వచ్చి విచారంతో రెండు వారాల కన్నా భగవాన్ ఉండరని డాక్టర్లు అన్నారట అన్నది. నాకేమీ తోచక ఆ మధ్యాహ్నం భగవాన్ నేదో అడగాలని సత్యానందంతో చెప్పి శ్రీవారి సన్నిధికి వెళ్ళాను. ఏం అడిగేందుకు జంకి నిల్చుంటే ఏమో అడగాలంటారే అడగండి అన్నాడు సత్యానందం. ఏమీ అన్నారు భగవాన్. చెయ్యి విషయమే మళ్ళీ వచ్చిందే అన్నాను. ఏమీ వస్తే ఏమీ వస్తుంది పోతుంది అన్నారు భగవాన్. ఆ మాటల్లో ఉన్న శ్లేష గ్రహించలేక నయమవుతుందారనుకుని ఎప్పుడు పోతుందో, మా మనసుకు ఎప్పుడు శాంతి కలుగుతుందో తెలియడం లేదే, అంతా ఏమో భయంకరంగా చెప్పుకుంటున్నారే అన్నాను. చెప్పుకుంటే చెప్పుకొని పోతారు పోని అన్నారు భగవాన్. అదే అడుగుతాను, డాక్టర్ల నిర్ణయం గ్రహాల బలిమి భగవత్ భగవత్ శక్తిని ఏమీ చేయలేవు, మాకు భగవాన్ అభయం ఇస్తే చాలును అన్నాను. నా అమాయకతకు భగవాన్ చిరునవ్వు నవ్వుతూ ఊ అని తల ఊపారు. అదే అభయంగా భావించి మరీ మాట్లాడలేక బయటికి వచ్చేశాను. పంతొమ్మిది రెండు యాభై తేదీన శాంతమ్మ గారు ఎవరు ఆయుర్వేద వైద్యులను రప్పిస్తామన్న యత్నంతో అలిమేలమ్మ అతను తీసుకొని భగవాన్ వద్దకు వెళ్ళి మనవి చేస్తే ఆమెకు ఏదో సమాధానం చెప్పి పంపి ఆమె వెళ్ళిన వెనుక అత్తతో నాకు అమ్మ మందు వేస్తే చాలును, ఈ గొడవంతా ఎందుకు అన్నారట భగవాన్.
అమ్మ ఆకులతో పాలతో ఇలాంటి గడ్డలు ఎందరికో నయం చేసింది అని ఇరవై మూడవ తేదీన భగవాన్ సెలవిచ్చి ఉండటం వల్ల ఇప్పుడు ఈ మాట వినగానే అయ్యో అమ్మ మందన్న నెపంతో తామే ఏదైనా చికిత్స చేసుకునేవారేమో, మించిపోయింది అని అత్త వాళ్ళంతా అనుకున్నారు. ఇరవై తేదీకి ఇంకా ఎక్కువైందని తెలిసింది. భక్తులంతా ఏ వైద్యము లేకుండా ఎందుకని మూసును రప్పించడానికి నిశ్చయించి భగవాన్ మరణిస్తే ఏమో మీ ఇష్టం అన్నారు. భగ భగవాన్తో మనవి చేస్తే ఏమో మీ ఇష్టము అన్నారు భగవాన్. ఆనాడే కుంజుస్వామి వెళ్ళి ఇరవై రెండవ తేదీకి మూసుకు తీసుకుని వచ్చి వచ్చారు. వైద్యానికి వచ్చిన వారందరి వలెనే మూ మూసున్ను నాదేమీ లేదు, నిమిత్త మాత్రమే, భగవాన్ కరుణించి నయం చేసుకుని మా కొరకు గాని ఈ శరీరం కొంతకాలం నిలిపి ఉంచాలి అని ప్రార్థిస్తూ ఈ పుండును కా రక్తార్బు రక్తార్బుదం అని పేరు అని చెప్పి ఇరవై నాలుగవ తేదీన వైద్యం ప్రారంభించారు. ఈ వైద్యం ఇట్లా సాగుతూ ఉండగా ఒకటి మూడో ఆ మూడో నెల మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో నేను నా కుటీరంలో రాసుకుంటూ ఉండగా కలం కాగితం వణకటం ప్రారంభిస్తే తల ఎత్తి చూశాను. గోడనున్న పటాలతో సహా ఆడుతూ ఒకటి రెండు నిమిషాలు భూమి అంతా కంపించి శమించింది. భగవాన్ శరీర ఆరోగ్యం సరిగా లేనప్పుడు ఈ భూకంపం ఏమిటా అన్న ఆతురతతో ఆశ్రమానికి వెడితే అక్కడందరూ ఈ విషయమే చెప్పారు. అదేగాక దొంగ భయాలు, నక్కల కూతలు, కుక్కల కుక్కల ఏడ్పులు ఇత్యాది అరిష్టాలు అనేకంగా గోచరిస్తూ ఉన్న వాతావరణం చూసి ఏమీ తోచక రెండో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఏదో విధంగా సందు చేసుకుని భగవాన్ సమీపించి చెయ్యి ఎట్లాగున్నది అన్నాను ఆతురతతో. భగవాన్ మూసు చేస్తున్న వైద్య విధానం అంతా వివరంగా చెప్పి రక్తం కొంచెం కారటం తగ్గింది అన్నారు. అయితే కొంచెం నయమేనా అన్నాను. ఊ ఏం నయం అన్నారు భగవాన్. అయ్యో ఎంతకాలం ఇట్లా చూడగలము, త్వరగా నయం కావాలి అన్నాను. ఊ ఏమో అన్నారు భగవాన్. ఆ మాట తీరు చూస్తే ఈ వైద్యంతో కూడా తగ్గదేమోనన్న సందేహం తోచింది. ఇంతవరకు ఈ ధోరణి భగవాను నోట నేను వినలేదు కాబట్టి భయం తోచి మరి మాట్లాడలేక నిరాశతో బయటికి వచ్చాను. యావ యాభైవ అధ్యాయము విజ్ఞానాహారం. రెండు మూడు యాభై తేదీ నుండి మూసుకున్ను ఆధైర్యం తోచి భగవానుని ప్రార్థిస్తూ ఒక స్తోత్రం వ్రాసి మూడవ తేదీన శ్రీవారికి అందజేశాడు. ఆనాడే మూసు విష్ణు సహస్రనామ పారాయణం చేసేందుకు ఏర్పాటు చేశాడు. కొందరు భక్తులు మృత్యుంజయ జపం ఆరంభించారు. ప్రతిదినము ఈ రెండు తెగల వారును తీర్థము, విభూతి, కుంకుమ ఇత్యాది ప్రసాదాలు ఇవ్వటానికి శ్రీవారి వద్దకు వెళితే డాక్టర్లు చికిత్సలకు సరిసరి అని తల ఊపి శరీరం ఒప్పగించ ఒప్పగించినట్లే ఈ తీర్థ ప్రసాదాలకును సరిసరి అని తల ఊపి స్వీకరించేవారు. విశ్రమించాం.
అప్పుడు ఆ సత్రంలో పని వాళ్లే తప్ప యాత్రికులు ఎవ్వరూ లేరు. పగలు ఎలా గడిచినా రాత్రి ఎలాగా, ఇక్కడి వాళ్ళు ఎటువంటి వాళ్ళో ఏమోనని విచారిస్తూ పడుకున్నాను. మూడు గంటలయ్యేసరికి ప్రక్క గదిలో మనుషుల సందడి వినిపించింది. లేచి తలుపు తెరిచి చూతును కదా, వృద్ధ బ్రాహ్మణ దంపతులు పార్వతీ పరమేశ్వరుల వలె ఆ గదిలో ఉన్నారు. వారిని చూసేసరికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. వారెవరిని విచారిస్తే విశాఖ జిల్లా నుండి వచ్చామని ఏమేమో చెప్పారు. నన్ను గురించి వారు విచారించి తెలుసుకుని, అమ్మా మేము ధనుష్కోటి వరకు వస్తాము, ప్రక్క గదిలోనే ఉన్నాం గనక నీకేమీ భయం ఉండదు అని చెప్పి స్నానపానాదులు ముగించుకొని వెనక ముగ్గురము దేవాలయానికి వెళ్ళాం. రామేశ్వరంలో మూడు రోజులుండి ధనుష్కోటికి వెళ్ళి అక్కడ నాడాయ సత్రంలోనే దిగి సేతు స్నానానికి వెళ్ళాం. అక్కడ కలాపమంతా ముగిసిన వెనుక ఆ వృద్ధ బ్రాహ్మణులు, అమ్మా మేము రామనాథపురం వెడతాము, నీవును వస్తావా అన్నారు. అప్పటికే నా ఆరోగ్యం సరిగా లేదు. రామనాథపురం లోగడ చూసే ఉన్నాను, అందువల్ల రాను బాబు అన్నాను. ఆ బ్రాహ్మణుడు ఎంతో వాత్సల్యంతో, అమ్మా నీవు రమణ మహర్షి సన్నిధానంలో పది సంవత్సరాలుగా ఉండి వారి సేవ వల్ల పునీతుల పునీతురాలవైనావు, నీకెందుకమ్మా ఈ యాత్రలు? వారి సన్నిధినే నమ్ముకుని ప్రశాంతంగా జీవనయాత్ర నడుపుకోవటం మంచిది. శ్రీ గురిని అనుగ్రహం లభించిందని వారికి తీర్థాటనంగాని ఆ అనుగ్రహం లభించిన వారికి అన్ని తీర్థాలు అక్కడే ఉంటావమ్మా, ఇక చాలును, చల్లగా స్వస్థానం చేరుకో అని హితోపదేశం చేశాడు. నాకెంతో సంతోషం కలిగింది. ఆ పుణ్య దంపతులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారిని సాగనంపి